హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్కి ఫ్రంట్ డాట్స్ అనేవి ఎలా వేసుకోవాలో అవి చూపిస్తాను. అలాగే రెండు రెండు రకాలుగా అనమాట. మిడిల్ చెస్ట్ ఉన్న వారికి ఎలా వేసుకోవాలి, అసలు చెస్ట్ తక్కువ ఉన్న వారికి మనం ఎంత ఖర్చు పెట్టి మనం డాట్స్ అనేవి వేసుకోవాలనేది చూపిస్తాను. అలాగే ఇలాంటి బ్లౌజులు పట్టు చీరల బ్లౌజులు వచ్చినప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది కూడా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. అయితే దానికోసం ఫస్ట్ లైనింగ్ అంతా జాయింట్లు వేసేసుకొని ఇట్లా ఫ్రంట్ పార్ట్లు అనేవి ఇలా సమానంగా పెట్టుకుంటున్నాను. ఇలా సమానంగా పెట్టుకున్న తర్వాత ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. రెండు సమానంగా పెట్టుకోవాలి. ఫోల్డ్ చేసేటప్పుడు ఇలా సమానంగా పెట్టేసుకొని ఇక్కడికి ఒక 1 ఇంచుకి అనేది మీరు కొలత చూసుకోండి. 1 ఇంచుకి అనేది ఇట్లా ఒక ఘాటు పెట్టేసుకోండి. షోల్డర్కి ఎదురుగా రావాలన్నమాట ఇలాగా పెట్టుకునేటప్పుడు. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు మిడిల్ చెస్ట్ ఉన్న వారికి, అసలు చెస్ట్ తక్కువ ఉన్న వారికి డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కొంచెం చెస్ట్ నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకనమాట, మిడిల్ చెస్ట్ అంటారు కదా, మిడిల్ చెస్ట్ ఉన్న వారికి డాట్స్ ఇలా వేసుకోవాలి. అయితే ఇది డాట్ పొడవు వచ్చేసి 3.5 ఇంచులు. మనం మెయిన్ డాట్ పొడవు అనేది బ్లౌజ్ పొడవును బట్టి మనం ఈ హైట్ అనేది వేసుకోవాలి కుట్టు. ఈ బ్లౌజ్ వచ్చేసి 16 ఇంచులు పొడవు ఉంది. 16 ఇంచులు పొడవు అంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 13.5 ఉందన్నమాట. అందుకని ఇట్లా 3.5 పొడవు అయితే పెట్టి మెయిన్ డాట్ వేశాను. అలాగే 12 ఇంచులు పొడవు ఉన్న బ్లౌజ్ అయితే మనకి మెయిన్ డాట్కి 2.5 ఇంచులు మాత్రమే వేసుకోవాలి హైటు. ఇప్పుడు ఇది బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉంది కాబట్టి మెయిన్ డాట్ పొడవు అనేది ఎక్కువ వేసుకోవాలి. అప్పుడే మనకి చెస్ట్ పార్ట్ అనేది నీట్గా కుదిరిద్ది. ఇప్పుడు ఈ మిడిల్ చెస్ట్ ఉన్న వారికి ఇట్లా ఇగో ఈ విధంగా డాట్స్ వేశాను. దీనికి మెయిన్ డాట్కి ఖర్చు ఎంత పెట్టానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మెయిన్ డాట్ కోసం 1 ఇంచు ఇట్లా మా ఫోల్డ్ చేసిన తర్వాత 1 ఇంచు అయితే పెట్టి కుట్టు వేసాం కదా, అప్పుడు అది వచ్చేసి 2 ఇంచులు అయిద్ది అనమాట. 2 ఇంచులు వెడితే మనకి ఖర్చుతోటి ఇట్లా మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి మిడిల్ చెస్ట్ ఉన్న వారికి. అప్పుడు వాళ్ళకి కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు వచ్చేసి అసలు చెస్ట్ బాగా తక్కువ అనమాట వీళ్ళకి, ఈ బ్లౌజ్ వాళ్ళకి. ఇట్లా బాగా తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఫస్ట్ పెట్టుకున్న మార్కింగ్ అదే కట్టు పెట్టాం కదా, దానికన్నా కొంచెం అయితే తగ్గించుకోవాలి. కొంచెం తగ్గించుకొని అంటే 1 ఇంచు కన్నా కూడా ఇంకా తక్కువ పొడవు అయితే మాత్రం 3.5 ఇంచుల పొడవే వేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ పొడవు ఎక్కువ ఉంది కాబట్టి.
ఇట్లా ఉక్సులు పట్టీ వైపుది నార్మల్గానే వేసుకోవటమే. దేనికైనా కూడా ఉక్సులు పట్టీ వైపు చంక రౌండ్ వైపు వేసే డాట్ అనేది దేనికైనా ఒకే విధంగా వస్తుంది. ఒక మెయిన్ డాటు వేసేటప్పుడే మనం బ్లౌజును బట్టి వాళ్ళ చెస్ట్ పార్ట్ను బ్లౌజ్ సైజుని బట్టి మనం ఈ డాట్ అనేది మార్చుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, మనం 1 ఇంచ్ కన్నా కూడా ఇంకా తక్కువ పెట్టుకోవాలి చెస్ట్ తక్కువ వాళ్ళకి. ఇప్పుడు మనం దీనికి సైడ్ జాయింట్లు వేసినప్పుడు ఎలా వచ్చిద్దో కూడా చూపిస్తాను. ఇప్పుడు మెయిన్ డాట్కి దాంట్లో కుట్టేసుకున్నాం కదా, చూడండి. ఇప్పుడు ఇది చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు ఇది మిడిల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు రెండు వేసి చూపించాను. ఈ రెండింటికి తేడా చూడండి. ఈ తేడా చూసి ఇలా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ అంతవరకు సైడ్ జాయింట్లు వేసినప్పుడు కుట్టు వెళ్ళిపోయిద్ది అనమాట. ఇటువైపు కూడా అంతవరకు కుట్టులోకి వెళ్ళిపోయిద్ది. అప్పుడు వాళ్ళకి కంఫర్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఈ మెయిన్ ఎక్కువ వేసింది ఈ బ్లౌజ్ వచ్చేసి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి కాబట్టి అదైతే నేను ఓడదీసి మళ్ళీ కుట్టేసుకుంటాను. ఇప్పుడు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం రెండు ఫోల్డ్స్ అయితే తీసుకున్నాం కదా, ఒక ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసేసుకొని మెయిన్ క్లాత్ వైపు ఇలా పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ మధ్యలో కొంచెం రెండు ఘాట్లు అయితే ఇచ్చేసేయండి. ఇలా ఇవ్వటం వల్ల రౌండ్గా అనేది తిరిగిద్ది. ఇది ఆ కుట్టు అయితే మెయిన్ డాట్ కుట్టు అయితే దాంట్లో పడకుండా పైకి కుట్టేసుకోవాలి. ఇలా చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఇట్లా సైడ్న అనేది కొంచెం క్లాత్ అనేది పోయి మిగిలిపోయిద్ది అనమాట. అది మనం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇన్విజిబుల్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇట్లా నీట్గా చేత్తో ఇట్లా రఫ్ చేసుకోండి. ఫోల్డింగ్ లాగా పడిపోయిద్ది అనమాట. ఫోల్డింగ్ లాగా పడిన తర్వాత ఇట్లా రివర్స్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ వైపు ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని ఈ చివరికి వచ్చేటప్పటికి ఈ రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల అయితే ఫస్ట్ లాస్ట్ అనేది కంపల్సరీ రఫ్ ఇచ్చేయండి. ఇట్లా రెండో కుట్టు వేసేటప్పుడు ఫోల్డ్ చేసినాక కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టుకి కంపల్సరీ రఫ్ ఇచ్చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు దీంట్లో చుట్టిన క్లాత్ అనేది బయటకు తీసేటప్పుడు మనం వేసిన కుట్లనే ఊడిపోకుండా ఉంటాయి. ఖచ్చితంగా అట్లా రఫ్ ఇచ్చుకోండి. ఇట్లా ఈ విధంగా అయితే మీరు మిడిల్ చెస్ట్ ఉన్న వారికి అలాగే చెస్ట్ తక్కువ ఉన్న వారికి ఇద్దరికి ఎలా వేసుకోవాలో డాట్స్ అయితే చూపించాను కదా. మిడిల్ చెస్ట్ ఉన్న వారికి 1 ఇంచు ఖర్చు అయితే పెట్టుకోవాలి. చెస్ట్ తక్కువ ఉన్న వారికి 1 ఇంచు కన్నా కూడా ఇంకా తక్కువ అనమాట. ఇక వాళ్ళకి ఒక షేప్ మాత్రమే కనపడుతుంది, చెస్ట్ అనేది వాళ్ళకి తక్కువ కాబట్టి. ఇప్పుడు పైన ఇక్కడ ఒక కుట్టు వేసుకోండి, అప్పుడు స్టిఫ్గా ఉంటుంది. అలా అంతను వదిలేయద్దు. ఇలా పీసులు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేయటం వల్ల. అలాగే అక్కడ ఖర్చు అనేది కూడా మనకి గుచ్చుకోకుండా ఉంటుంది.
బ్లౌజులకి ఇలా వేస్తే పట్టు చీరలో వచ్చిన బ్లౌజులకు కూడా కుట్లు అనేవి పిగిలిపోకుండా ఉంటాయి. సైడ్ జాయింట్లు వేసినప్పుడు వాళ్ళకి కరెక్ట్గా షేప్ అనేది సెట్ అవుతుంది ఇట్లా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.